బ్రేకింగ్ న్యూస్ మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల వాహనాల పార్కింగ్ కేంద్రాన్ని తనిఖీలు చేసిన జడ్చర్ల మున్సిపల్ అధికారులు. జడ్చర్ల ఫ్లైఓవర్ సమీపంలో ఎలాంటి అనుమతులు లేకుండా ఏర్పాటు చేసిన ద్విచక్ర వాహనాల పార్కింగ్ కేంద్రాన్ని ఎట్టికేలకు మున్సిపల్ అధికారులు తనిఖీ చేసి ఎలాంటి అనుమతులు లేవని నిర్ధారించారు. రెండు రోజుల్లో వివరణ ఇస్తూ అనుమతికి దరఖాస్తు చేసుకోవాలని మున్సిపాలిటీ శానిటరీ ఇన్స్పెక్టర్ నరేష్ అక్కడున్న సూపర్వైజర్కు నోటీసులు అందజేశారు. రెండు రోజుల్లో సరైన వివరణ ఇస్తూ దరఖాస్తు చేసుకుని ఎడల మున్సిపల్ చట్ట ప్రకారం కఠినమైన చర్యలు తీసుకొని సీజ్ చేసి అవకాశం కూడా పరిశీలిస్తానని అన్నారు.
కదా, ఆ సిరీస్లు రాసుకోండి. అట్లా fire safety exhaust oxygen cylinders ఉంటాయి, తెప్పించుకోండి.
Six five.
Nine two zero three. Bila.
Compulsory reply చేయాలి. ఆ, గతంలో కూడా ఇచ్చినాము, ఎలాంటి రెస్పాన్స్ లేదు. మళ్ళీ ఇప్పుడు ఇస్తున్నాము. తీసుకోండి నోటీస్ ఇది రాసుకో. లేకపోతే వచ్చి లాక్ చేస్తాం, కంపల్సరీ సీజ్ చేస్తామని చెప్పాడు.
ఒక్క నిమిషం అన్న. కొద్దిగా ఆమె ఓనర్. రైట్.
సాయి రాఘవేంద్ర పార్కింగ్ వాళ్ళు ఎలాంటి అనుమతులు లేకుండా పార్కింగ్ నిర్వహిస్తారని మా దృష్టికి వచ్చింది. సో మా దృష్టికి రాగానే కమిషనర్ గారు ఆ, మమ్మల్ని ఆదేశించడం జరిగింది. పోయి అక్కడ ఇన్స్పెక్షన్ చేసి రిపోర్ట్ ఇవ్వడం ఇవ్వమని చెప్పడం జరిగింది. సో దాని ప్రకారం మేము ఇక్కడికి వచ్చి చూసాము. ఇక్కడ ఎలాంటి పర్మిషన్స్ లేవు, వాళ్ళ దగ్గర ఎలాంటి సేఫ్టీ ప్రికాషన్స్ కూడా లేవు. సో దానికి సంబంధించి మేము నోటీసు ఇవ్వడం జరిగింది. వాళ్ళు రెండు మూడు రోజుల్లో రిప్లై ఇవ్వకపోతే దీనికి సంబంధించి సీజ్ చేయడం జరుగుతుంది.